హాయ్ అండి. ఏంటండి ఈ మధ్యన అస్సలు టైం బాగాలేదు. ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. మనం మనుషులం కదండి, ఏదైనా వచ్చినా చెప్పుకోవడానికి నోరనేది ఉంది. కానీ జంతువులకి ఏముంటుంది చెప్పండి. వాటికి ఎంత దెబ్బ తగిలినా సరే మనం వెళ్ళి చూస్తేనే కానీ మనకి తెలియదండి. అవి మౌనంగా ఉండిపోతాయి. నాకు మాత్రం మా చార్లీకి జరిగింది గుర్తు చేసుకుంటే చాలా బాధ అనిపిస్తుందండి ఇప్పటికీ కూడా. అసలు ఏం జరిగిందంటే, మేము వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. నేను ఒకరిదాన్నే వెళ్లకుండా చార్లీని కూడా తీసుకువెళ్ళానండి. ఎప్పుడు ఇంట్లోనే కదా ఉంటాము, అలా వెళ్తే అక్కడ ఇప్పేస్తే ప్రశాంతంగా తిరుగుతుంది అని అనుకుని తీసుకొని వెళ్ళానండి. ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాము. నన్నైతే కట్టి పెట్టేశామండి. కానీ కుదురుగా ఉంటుందా? ఉండదు కదండి. ఏది పడితే అది చింపేయడానికి చూస్తుంది. ఎప్పుడూ అలవాటైపోయిన ఇంటి దగ్గర ఒకలా ఉంటుందండి, ఎప్పుడో తీసుకెళ్ళిన ఇంటి దగ్గర ఒకలా ఉంటుంది కదా. మా ఇంటి దగ్గర వచ్చేసి ఎప్పుడూ విప్పేసే ఉంటుందండి. ఎవరైనా వస్తే తప్ప నేను కట్టను. అలాంటిది ఆ రోజంతా కట్టేసి ఉన్న దాని మీద నేను ఏం చేశానంటే, విప్పితే కాసేపన్నా తిరుగుతుంది కదా అన్న దాని మీద అయితే నేను విప్పానండి. విప్పిన తర్వాత దానికి ఏమైందంటే చిన్న మేక దుమ్ము లాంటిది అయితే దొరికిందండి. అయితే వాళ్ళ ఇల్లు వచ్చేసి చాలా పెద్దదండి. ఒక పక్క నుంచి పరిగెడితే ఒక పక్క నుంచి వెళ్ళిపోవడానికి అయితే దారులు ఉంటుంది. అదే కొరుక్కొని కొరుక్కొని వదిలేస్తుంది కదా అనేసి నేను పట్టించుకోకుండా వదిలేశానండి. అది చూసుకోకుండా వదిలేయడమే దానికి ఒక పెద్ద దెబ్బ అయితే తగిలిందండి. నాలుకనే గీసేసుకుండేలాగా ఆ దుమ్ముని కొరికేసిందండి. పెదం కూడా కొరికేసుకుంది. ఎంత తిరిగినా సరే మనిషిని చూడకుండా అయితే ఉండలేదండి. వస్తుంది కదా అని నేను చూస్తున్నాను. ఈ లోపు మా వారు వచ్చేసి అయితే బయటికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమైందంటే అది మట్టిని తవ్వుకొని మట్టిలో మూత అయితే పెట్టేసుకుందండి. మా వారు ఏమనుకున్నారంటే ఇది చిత్తిరిది కదా, ఎప్పుడు ఇలానే ఉంటుందని చెప్పేసి కొట్టేశారు. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఇంకేముందండి, నోరు అసలు కదలలేకపోతుంది. నోట్లోంచి ఉమ్ము లాంటిదంతా బయటికి ఊసేస్తుందండి. రాత్రి వచ్చేసి అన్నం పెట్టినా సరే అస్సలు తినలేదు. నాకైతే చాలా బాధేసిందండి. నేనే విప్పాను, అందువల్ల దీనికి దెబ్బ తగిలింది దేవుడా అని అనుకున్నానండి. ఈ రోజుకి త్రీ డేస్ అవుతుందండి. ఇప్పటికీ కూడా సరిగా తినలేకపోతుంది. నిజంగా దేవుడు ఉన్నాడండి. నేను ఎంత బాధపడ్డానో ఆ దేవుడికే తెలుసు, అది ఎంత బాధపడ్డదో కూడా దేవుడికే తెలుసండి. నిజంగా దాని బాధ అస్సలు చూడలేకపోయాను నేను. బాగా ఆకలేసినట్టుందండి. పాలు అయితే తాగింది, అమ్మయ్య అనిపించింది అప్పుడు. ఎవరికి బాధ వచ్చినా అది బాధే కదండి. నా వరకు వచ్చేసి నేను ఏదైనా ఇష్టపడితే కష్టమైనా ఇష్టంగానే చూసుకుంటానండి. నేను కష్టం వచ్చింది కదా అని వదిలేసి రకాన్ని అయితే కాదండి. బాధపడే టైం వస్తే ఎలా అయినా బాధపడతాం కదండి, అది తప్పదు ఎక్కడున్నా.